సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV. Skin కేర్కు ఈ రోజుల్లో చాలా మంది చాలా రకాలుగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ మొహంపై వచ్చే మంగు మచ్చలు అనేవి ఒక పట్టాన తగ్గవు. సో ఎన్నో రకాల మార్కెట్లో దొరికే క్రీమ్లు అన్నీ వాడుతూ ఉంటారు, కానీ దాని రిజల్ట్ అనేది మాత్రం చాలా అరుదుగానే కనిపిస్తూ ఉంటుంది. అయితే ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఉందని, ఈ ప్రోడక్ట్ని యూజ్ చేస్తే డెఫినెట్గా ఆ మంగు మచ్చలు అనేవి తొలగిపోతాయని, అలాగే సన్ ట్యాన్ పట్టి వచ్చే మచ్చలు కూడా తొలగిపోతాయని చాలా పర్ఫెక్ట్గా, అంటే చాలా ఘంటాపదంగా చెప్తున్నారని చెప్పాలి. మనతో పాటు ఉన్నారు entrepreneur, global red diamond director Koduru Tirumalarao గారు. సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
Great afternoon diamond.
Right sir, ఈరోజు మంగు మచ్చలకు అలాగే ఆ ట్యాన్ వల్ల పట్టే మచ్చలకి సంబంధించి ఒక అద్భుతమైన ప్రొడక్ట్ అనేది ఈరోజు పరిచయం చేస్తా అంటున్నారు. సో మా వ్యూవర్స్ కోసం అదేంటో మాకు చెప్పండి.
యాక్చువల్గా మనకి అక్కడక్కడ కూడా ఆయిల్ స్కిన్ వాళ్ళకి ఎస్పెషల్గా మన స్కిన్ టైప్స్ ఎన్ని ఉంటాయి మీ అందరికీ తెలిసిందే. సో స్కిన్లో oil skin very special product అండి. ఆయిల్ స్కిన్కి ఈ ప్లేస్లో నుదుటి మీద ఈ చూడండి ఐబాల్స్ పైన, తర్వాత ఈ ప్లేసెస్లో, తర్వాత లవ్ లాక్స్ ఈ ప్లేసెస్లో బ్లాక్గా ఉంటుంది చాలా మందికి, రైట్? అలాగే మెడ దగ్గర కూడా బ్లాక్గా ఉంటుంది.
అవును.
అలాగే షేవింగ్ ఏరియాలో కూడా శ్రీనివాస్ గారు బ్లాక్గా ఉంటుంది ఆయిల్ స్కిన్కి. అదే ఆయిల్ స్కిన్ కాకుండా మిగిలిన స్కిన్ టైప్ ఆఫ్ మిగిలిన కూడా నార్మల్ స్కిన్, వీటన్నిటికీ కాంబినేషన్ స్కిన్ వీటికి పెద్ద ఛాలెంజ్ ఏ ఉండదు. బట్ ఒక్క స్కిన్ మాత్రం డ్రై స్కిన్ వాళ్ళకి మాత్రం శీతాకాలంలో బాగా అందరికీ చర్మ వ్యాధులు పెరుగుతూ ఉంటాయి.
అవును.
వాళ్ళకి ఏంటంటే ముక్కు మీద చిన్న మచ్చ ఉంటూ ఇక్కడ బటర్ఫ్లై లాగా కొన్నాళ్ళు పేరుకుపోతూ ఉంటుందండి. దాన్ని ఏమంటారంటే మంగు మచ్చలు అంటారు, లేకపోతే పిగ్మెంటేషన్ అంటారు, లేకపోతే మలస్మా అంటారు. ఇలా మనకి చాలా వర్డ్స్ చాలా చాలా ఏరియాలో ఉంటుంది. ఈ దాన్ని మనం వర్కౌట్ చేయడానికి ఇప్పుడు మీకు నేనేం చెప్తున్నానంటే అందరూ కామన్గా క్లెన్సర్, టోనర్, మాయిశ్చరైజర్ ప్రొటెక్షన్తో పాటు మధ్యలో ఒక అద్భుతమైన ఉంటుంది ఏంటంటే ట్రీట్మెంట్. ఏంటండి ట్రీట్మెంట్.
ట్రీట్మెంట్.
ఆ ట్రీట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ట్రీట్మెంట్దే మీకు ఎవరికి అవసరం ఉంటుందంటే ఎవరికైతే ఇప్పుడు ట్రీట్మెంట్లో రెండు రకాలు ఉంటాయండి. కొంతమందికి ఆయిల్ స్కిన్ వాళ్ళకి ముందు చెప్పాను కదండి, ముట్టుములు ఉండి కొంతమంది గిల్లుకొని ఏం చేస్తారంటే మార్క్స్ ఏర్పడిపోతాయి.
అవును.
సో దానికి వేరే ట్రీట్మెంట్ ఉంటుంది. అలాగే కొంతమందికి ఏంటంటే హోల్స్ ఏర్పడతాయి, దానికి వేరే ట్రీట్మెంట్ ఉంటుంది. అలాగే కొంత మంగు మచ్చలు ఇలా మచ్చలా వచ్చేస్తాయి, దానికి వేరే ట్రీట్మెంట్ ఉంటుంది. మీకున్న ఛాలెంజ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అన్నిటికీ ఒకే ఒక పరిష్కారమైన ఒక వన్ అండ్ ఓన్లీ సంజీవన్ లాంటి ప్రోడక్ట్ మీకు ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అది ఎలా అనేది చూడండి శ్రీనివాస్ గారు.
ఓకే.
ఇప్పుడు యాక్చువల్గా మన స్కిన్ ఎలా ఉంటుందో చూడండి శ్రీనివాస్ గారు. ఉదాహరణకి మన స్కిన్ తాలూకా ఇది మన స్కిన్ అనుకోండి, రైట్?
ఓకే.
ఈ స్కిన్ని మనం ఏం చేయొచ్చు అంటే జస్ట్ ఇన్ని పొరలుగా మనం మడత పెడుతున్నాము. 2, 3, 4, 5, 6, 7. మనకి మొత్తం ఎన్ని చర్మ పొరలు ఉంటాయో మీకు తెలిసిందే. ఈ పొరలకి ఏంటవుతాయంటే ఆటోమేటిక్గా చిన్నదేదో మచ్చ పడింది మనకి, ముక్కు మీద ఏదో మంగు మచ్చ అంటారు.
అవును.
ఆ మచ్చ అనేది ఎలా అవుతుందో చూడండి, ఎలా స్ప్రెడ్ అవుతుందో.
జస్ట్ నేను వేసింది ఏంటంటే బెటాడిన్, ఐడిన్. ఇది మనకి అనేది ఈ చర్మంలో ఏమవుతుందంటే మన సాల్ట్ ఆయిల్ తినడం వల్ల అది ఇంక పెరిగిపోతుంటుంది.
అవును.
సో ఈ విధంగా ఉన్న దాన్ని మనం ఎలా పెంచుకుంటున్నామో చూడండి.
సో ఇవన్నీ స్కిన్ లేయర్స్ అనుకుంటే ఇక్కడ నుంచి ఎండింగ్ కూడా వెళ్ళిపోతుంది.
యా, అంతేనండి శ్రీనివాస్ గారు.
రైట్.
ఇప్పుడు మీరు దీన్ని ఎలా పట్టుకోండి. ఇప్పుడు మనం ఏం చేసామంటే cleanser, toner, treatment, moisturiser, protection. దీంట్లో మీకు ఇంపార్టెంట్ ప్రోడక్ట్ ఏమొస్తుంది అంటే ట్రీట్మెంట్లో సిరం అండి.
సిరం.
ఈ సిరం నేను ఎలా చేస్తాను, ఇక్కడ ఉన్న పెద్ద డాట్ ఏముంది చూడండి, ఇది కదా పెద్దది, చూడండి ఏం చేశాను, వైట్ అయిపోయిందా లేదండి?
అవును.
That's power product.
Okay.
ఇలాంటి ప్రోడక్ట్ ఎక్కడైనా మార్కెట్లో ఉంటుందా?
సో ఎటువంటి మచ్చలైనా సరే తొలగిపోవాల్సిందే.
ఎటువంటి అమ్మవారి మచ్చలు కూడా ఈజీగా రికవర్ చేసేస్తుంది మీకు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా.
ఓకే.
సో ఐడిన్ అనేది అంత వేరం పోయేది కాదు. నెక్స్ట్ పై చూడండి ఎలా తీసేస్తుందో, సింపుల్, ఇమ్మీడియట్ అంతే.
ఇమీడియట్గా తీసేస్తుంది. Okay.
It's a magical product for everyone అండి.
సో ఇప్పుడు మనం ఈ డెమో రూపంలో కూడా మనం ఇక్కడ చూడవచ్చు. సో దీనిపైన ఉండే ఏవైతే ఆ డాట్స్ అయితే ఉన్నాయో ఇమీడియట్గా ఆ సీరం పెట్టిన వెంటనే ఇమీడియట్గా మనకు తొలగిపోవడం అయితే మనకి కనిపిస్తుంది.
రైట్, ఇక్కడ మనకి చూడండి ఏమవుతుందో. ఇది is a special product for everyone అండి.
ఓకే.
18 years దాటిన ప్రతి ఆయిల్ స్కిన్ వాళ్ళందరూ కూడా సిరం వాడాలి. కొంతమందికి ఏంటంటే స్కిన్ ఏజింగ్ ఎక్కువ ఉంటుంది. అన్నిటికన్నా నెంబర్ 1 స్కిన్ వరల్డ్లో ఏంటంటే ఆయిల్ స్కిన్. ఉదయం సాయంత్రం క్లిన్సర్ టోనింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు స్కిన్ శీతాకాలంలో కూడా డ్రై రాదు, ఎందుకంటే మీ స్కిన్ లోపల నుంచి మాయిశ్చరైజ్ వస్తుంటుంది.
అవును.
బట్ మీకు శీతాకాలంలో అంత బాగున్నది, మిగిలిన స్కిన్స్ అన్నిటి కూడా శీతాకాలంలో డ్రై అయిపోతుంటుంది. డ్రై అయిపోయి స్కిన్ సాగిపోయి మీకు ఏమవుతుంటుంది అంటే ఏజింగ్ వచ్చేస్తుంది. తక్కువ ఏజ్లోనే ఎక్కువ స్కిన్ ఏజ్ కనిపిస్తుంటుంది, డార్క్ సర్కిల్స్ వచ్చేస్తుంటాయి, ఏజింగ్ కనిపిస్తుంటుంది.
అవును.
మనకన్నా ఒక స్పెషల్ ఈవెంట్కి వెళ్ళేటప్పుడు కొద్ది పక్కకు తప్పుకోండి అంటారు. కారణం ఏంటంటే ఆ ఫేస్ వాల్యూ అనేది తగ్గించుకోవడం వల్ల. ఆ ఫేస్ వాల్యూని ఎప్పుడు కూడా ఒక నిత్య పెళ్లి కొడుకు నిత్య పెళ్లి కూతురులాగా ఉండాలనుకుంటే మాత్రం జస్ట్ దీన్ని ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుందండి.
Okay.
This a special product, right? At the same time మీకు ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి కొంతమందికి ఏమవుతుందంటే మొటిమలు వచ్చేస్తుంటాయి, అవి గిల్లుతుంటారు, ఏంటంటే
అదే తన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు.
డిస్టర్బ్ చేస్తుంటారు. దానివల్ల ఏమవుతుందంటే మార్క్స్ ఎక్కువ ఏర్పడతాయండి.
మచ్చలు అవును.
ఆ మార్క్స్ ఏర్పడినప్పుడు కూడా మీకు డిమో చూపిస్తాను చూడండి ఏ విధంగా మీకు వర్కౌట్ అవుతుంది. ఇలాంటి ప్రోడక్ట్ మనకి ఎక్కడ దొరుకుతుందండి? ఇంత బాగా ఉండదు. చూడండి ఎంత బాగా వస్తుందో. అలాగే మీకు ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇంకొక ప్రోడక్ట్ కూడానండి. ఇలా మనకి ఈజీగా చూడండి ఫేస్ డిఫరెన్స్, స్కిన్ డిఫరెన్స్ చూడండి. ఇది లేతగా ద్రాక్ష పండు రసంలా ఉంది, ఇది ఎలా ఉందండి?
అవును.
కార్న్ ఫ్లాక్స్ లాగా ఉంది, డ్రైగా ఉందా లేదండి?
అవునవును.
ఇది ఇంకా మీకు లేతదానాన్ని మెత్తదానాన్ని ఇస్తుంది. చూడండి స్కిన్ స్థితిస్థాపకత ఎలా ఇస్తారు.
ఎస్. అవును.
ఇదండి మీకు ఊగుతూ ఉంటుంది ఎలా స్థితిలాగా.
అవును.
చర్మం ముడతల్లా ఉందా లేదండి?
అవును.
ఆ ముడతలు కూడా తీసేదే సిరం. ఇంకొక మంచి ప్రోడక్ట్ చూపిస్తాను చూడండి. మీకు మొటిమలు ఉన్నాయి లేదా సెగ్గడ్లు ఉన్నాయి, చక్కగా ఏమైందో చూడండి. స్మెల్ కూడా అద్భుతంగా ఉంటుందండి. స్ప్రెడ్ చేయండి సార్.
అదే ఇక్కడ పెట్టండి రెండు కూడా, ఈ డిఫరెన్స్ చూడండి ఎలా ఉందో.
ఓకే.
ఇది డ్రైగా ఉంది, ఇది మీకు ద్రాక్ష పండు రసంలా ఉందండి. సో ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు కూడా ప్రత్యేకించి ఈ ఆయిల్ అప్లై చేసుకుంటే, ఎస్పెషల్లీ ఎక్కడైతే ఆయిల్ స్కిన్కి ఎలాగో మార్క్స్ ఉంటాయి, ఆయిల్ స్కిన్ వాళ్ళకి ఇంకో స్పెషల్ ఏంటంటే ముట్టుములు గిల్లుతుంటారు టీనేజ్ పిల్లర్స్ కూడా. ఆ ముట్టుముల్లో వచ్చే మార్క్స్, ఎక్నే, రెడ్డిష్ మార్క్స్, వీటన్నిటిని కూడా వర్కౌట్ చేసేదే మళ్ళీ స్పెషల్ ఆయిల్ ఒకటి ఉంటుందండి.
అవును. ఓకే.
ఆ ఆయిల్ అప్లై చేసుకుంటే అయిపోతుందండి.
ఓకే.
దాంతోపాటు ప్యాక్ అండి, ఓకేనండి, వేపతో తయారు చేసే ప్యాక్ వేసుకొని వర్కౌట్ చేసుకుంటే అద్భుతంగా మీ స్కిన్ నార్మల్ అవుతుంది. రైట్. మీకున్న ట్రీట్మెంట్ అంటే ఎవరికి అవసరం అనుకుంటే ఎవరికైతే ఛాలెంజెస్ ఉన్నాయో వాళ్ళు, మామూలు వాళ్ళు కూడా రోజు ఫేస్కి సోప్ పెట్టకూడదు, క్లెన్సర్ టోనరే పెట్టాలి. మరి క్లెన్సర్ టోనర్ పెట్టిన తర్వాత ఒకవేళ మార్క్స్ ఏవైతే ఉన్నాయో మార్క్స్ని రికవర్ చేయడానికి serum with oil with pack వేసుకోండి సరిపోతుంది.
ఓకే.
రైట్ శ్రీనివాస్ గారు,
సో ఈ రోజు అయితే అసలు అద్భుతమైన ప్రోడక్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఎటువంటి మచ్చలనైనా అది మనం ఇప్పుడు డెమో రూపంలో కూడా మనకి చూపిస్తున్నారు ఇక్కడ.
ఎస్,
సో మనం చూడవచ్చు, ఈ మార్క్స్ ఏవైతే ఉన్నాయో ఇమ్మీడియట్గా అవి తొలగిపోతున్నాయి.
వండర్ఫుల్ ప్రోడక్టే కదండి మరి. రైట్ శ్రీనివాస్ గారు, Yeah, wonderful diamond.
రైట్ thank you so much అండి అసలు. Right.